Telugu biggest reality show Bigg Boss Telugu season seven విన్నర్గా నిలిచింది ప్రశాంత్. అయితే రన్నరప్గా గెలిచినప్పటికీ అందరి హృదయాల్ని కొల్లగొట్టాడు అమరదీప్. అమరదీప్ విషయంలో గనుక వెళ్ళినట్లయితే Bigg Boss Telugu season seven కంటే ముందు అమరదీప్ గురించి చెప్పాలి అంటే సీరియల్ యాక్టర్ అని, జానకి కలగనలేదు సీరియల్లోని ఇతని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది అని ఓ బుల్లితెర ఆర్టిస్ట్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. అదే అమరదీప్ కట్ చేస్తే Telugu Bigg Boss biggest reality show season seven ద్వారా ఆ తర్వాత నుంచి అమరదీప్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకుని నూట ఐదు రోజుల పాటు హౌస్లో ఎంతో కష్టపడి తనదైన స్ట్రాటజీతో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ చివరి వరకు గట్టిగా పోరాడి మొత్తానికి రన్నరప్గా నిలిచ నిలవడం జరిగింది. అయితే అమరదీప్ హౌస్లో ఉన్న మొదటి రోజుల్లో కాస్తంత నెగిటివిటీనే సొంతం చేసుకున్నాడు. అతడు ఆడిన తీరు కానీ, మాట్లాడే పద్ధతి కానీ, ఫిజికల్ టాస్క్లో అతడు చూపించిన విధానం కానీ అభిమానుల్ని నిరుత్సాహపరచడం, పైగా ఐదు వారాల కంటే ఎక్కువ ఇతడు హౌస్లో ఉండడేమో అని కూడా అనిపించింది. స్వయంగా అమర్దీపే ఈ విషయాన్ని ఒప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత రాను రాను చాలా తెలివిగా గేమ్ని ఆడటం, పైగా సింపతితో కూడా ఓట్లు కొట్టేయడం, అందులోనూ అందరి ఆదరాభిమానాన్ని సొంతం చేసుకుని ప్రతి ఒక్కరు మన అమరదీప్ కెప్టెన్ అయితే బాగుండు, అమరదీప్ కప్పు గెలిస్తే బాగుండు అనేలాగా అందరి గుండెల్లో నిలిచిపోయాడు. ఇలాంటి అమరదీప్ చిట్ట చివరి వారంలో అతడు చేసిన ఆ ఓ చిన్న పొరపాటే అతడిని రన్నరప్గా నిలిచేలా చేసింది, లేకపోతే కప్పు గెలుచుకునేవాడు అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి ఇంతకీ అంత బాగా ఆడిన అమరదీప్ చివరి వారాల్లో అతడు చేసిన ఆ చిన్న పొరపాటు ఏంటయా అంటే, పదమూడు వారాల వరకు అమరదీప్ చాలా గట్టి పోటా పోటీనిస్తూ ఎంతో బాగా ఆడాడు. పద్నాలుగో వారంలో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఫన్ టాస్కుల్లో కూడా చాలా సీరియస్ అయిపోవడం, అందరి మీద అరవడం, ముఖ్యంగా ప్రశాంత్ మీద అరవడం, ఫిజికల్ టాస్కుల్లో ప్రశాంత్ని కొరకడం వంటివి కూడా చేశాడు. పైగా ఆ వారం మొత్తం అమర్లో చూసిందల్లా ఆతృత, ఆందోళన, ఎలాగైనా హౌస్లో ఉండాలి, చివరి వరకు ఆడాలి, కప్పు గెలుచుకోవాలి అన్న ఆతృత అతన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసేలా చేయడం, చూస్తున్న అతడి అభిమానులకి ప్రేక్షకులకి కూడా ఇదేంటి అమర్ ఇలా బిహేవ్ చేస్తున్నాడు అంటూ ఓ నెగిటివిటీ వచ్చేలా చేయడం జరిగిందట. దానివల్లే అమరదీప్ కొన్ని ఓట్ల తేడాతో రన్నరప్గా నిలిచాడు, కానీ లేకపోతే అమరదీప్ కప్పు గెలుచుకునేవాడే అంటూ ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.